హలో, తెల్ల షర్ట్ వేసుకున్న వాళ్ళు జర తాడు కానకుండా అన్న జర ఆయిల్ అంటుతుంది. హలో.
అది ఆ మనిషి మనోహర్ తెలుసు కానా? సర్దార్ అయితే ఆయన కంటే ఓ రెండు షార్ట్లు అంటున్నా.
దీంతోనా?
అది అది మన మనిషి పండు ఉమ్ముచున్నా లాకు.
నువ్వు ఏం చేస్తున్నావు తీ.
ఓహో, నేను నీళ్ళు వేస్తా అంట ఆ పక్కన అదిగోనా లాకు.
ఎడం పక్క మంచిగా, కుడి పక్క మంచిగా?
ఎడం.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి ఈ యొక్క సీనియర్ విభాగంలో
ఇదిగోనా లాకు.
ఉన్నట్లు.
డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా ఎడ్ల జత చిరునామా. కుడివైపు లాగుతున్నదేమో తల్వారండి, ఎడమ వైపు లాగుతున్న గిత్తేమో సర్దార్.
హలో అలా రాలో 5వ నంబర్ బయలుదేరి రావాలా? బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవై గ్రామం, గడివేముల మండలం వారు బయలుదేరి రావాలా? సయ్యద్ కలాం బాషా గారు బయలుదేరి రావాలా మీరు?
ఈ యొక్క సీనియర్ విభాగంలో డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్ లో 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలంటే ఎవరు కైవసం చేసుకుంటారో మరి వేచి చూద్దాం.
రైతు సోదరులారా, సరి అన్నన విధులు రావాలి, మళ్ళా కెరింతలో చెప్పట్లు. ఇవి రైతు సంబరాలు. మన కేశంపేట గ్రామంలో శ్రీ అలివేలు సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని గత 7 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కేశంపేట గ్రామంలో రైతు సంబరాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.
నంబర్ బయలుదేరి రావాలా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవై గ్రామం, గడివేముల మండలం వారు బయలుదేరి రావాలా. మీరు 5వ నంబర్ వారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని సయ్యద్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నిమిషం 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకసారి చప్పట్లు విజులు స్పందన రావాలయ్యా మరి కెరింతల విజులు. ఇవి రైతు సంబరాలు. ఈ యొక్క గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో మరియు దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచుల సంపూర్ణ సహకారంతో, ఆ యొక్క దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క సైజు విభాగానికి, ఈ యొక్క కేశంపేటలో గ్రామానికి చిరస్థాయిగా రాతిదులం ఇచ్చినటువంటి దాత తలసాని రత్నమ్మ కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి మోహన్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యముతో ఆ యొక్క రాతిదులం బహుకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న పావులూరి వీరస్వామి చౌదరి వారి ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్ లో నిమిషం 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 58 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
రెండవ స్థానంలో ఉన్నాయండి SBR BULLS.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఈ జత 2 నిమిషాల 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకసారి సోదరుల విధుల్లో చప్పట్లు రావాలి మరి రైతు సోదరులారా. డ్రాలో ఐదవ జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ జత వారు.
వస్తుంది. మైక్ అన్నీ వస్తున్నాయి. నీకు ఏదంటే దగ్గర ఉండి వినిపించదు మైకులు ఇవి. దాంట్లో చెక్ చేసుకో. మళ్ళీ వస్తున్నాయి. ఇగో ఇది పని చేస్తలే, ఇది పని చేస్తలే.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో 5వ జతగా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో,
ఏం కాదు, ముంగల్కు బ్రదర్ కొంచెం ఏం చేస్తామంటే జర ముంగలు లైవ్ బ్రో.
ఒకసారి స్పందన విధుల్లో రావాలి మరి రైతు సోదరులారా.
తిన్నావా అన్న? తినలేనా? బత్తుల బాలసోమశేఖర్ తినలేనా? ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు 11 అన్న. అవును. బండ వెయిట్ అన్న, వెయిట్ అన్న. టైమింగ్ 20 మినిట్స్ అన్న.
బండ రేటు చెప్పు ఎంతో?
బండ 2 టన్నుల పైన ఉంటుంది.
22 క్వింటాలా? 22 క్వింటాల 60 కేజీలు అట కదా.
తూకం ఎవరు చెప్పినారు? జోన్ బాషా గారు హాయ్ అండి, హాయ్ హాయ్. పవన్ కుమార్ రెడ్డి గారు అల్వాల్, అవునండి 20 మినిట్స్ అండి సమయము. ఆర్కే బుల్స్ రాలేదండి. చూసే ప్రేక్షకులకు కూడా ధన్యవాదాలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.
ఏమన్నా నీకు లైవ్ తీసిన ప్రాక్టీస్ చేయండి.
నేను ఖాళీ మారుస్తున్నాను.
కాడా పోయిందేమో.
ఫస్ట్లో ఇప్పటికైతే PVSR ఉన్నారండి ఫస్ట్లో. హాయ్ గణేష్ గారు, హాయ్ మోహన్ గారు, హాయ్ అండి.
రెండవ స్థానంలో టీసీఆర్ బుల్స్.
ఆర్కే బుల్స్ రాలేదు, మహానంది వస్తున్నాయండి.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 92 అడుగుల 10.5 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
నెక్స్ట్ ఐదో కాంపిటీషన్
ఆఖరి 5 నిమిషాలు మాత్రమే సమయం. ఆఖరి 5 నిమిషాలు.
ఆర్కే బుల్స్ మహానందికి వస్తున్నాయండి.
ఐదవ నంబర్ బయలుదేరావాలా సయ్యద్ కలాం బాషా గారు.
అన్నా అన్నా అన్నా.
ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సయ్యద్ కలాం బాషా గారు
శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. రైతు సోదరులారా, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ రైతు బిడ్డలారా, ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు, విజిల్లు, కేరింతలు వేస్తే మరి ఆ చివరికి వెళ్తాయి. మరి
సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
ఒకసారి అందరూ చప్పట్లు రావాలి. మరి మీ చప్పట్లే మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు. మరి ఒకసారి అందరూ కూడా మరి గట్టిగా చప్పట్లు విజిల్లు వేస్తే మరి ఆ చివరికి వెళ్తాయి రైతు సోదరులారా. ఒకసారి కేరింతలు విజిల్లు మరి రావాలి ఒకసారి మళ్ళా.
కలాం బాషా గారు బయలుదేరాలి మీరు. అలా సమయం మీకు 3 నిమిషాలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని ఈ ఎడ్ల జత 17 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము మీకు ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. ఒకసారి స్పందన విజయులు మరి చప్పట్లు రావాలా రైతు సోదరులారా?
కట్టే రెడీ కూడా లింగం.
ఒకసారి స్పందన విజయులు మరి రావాలా రైతు సోదరులారా? కేరింతలు చప్పట్లు.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఒకసారి స్పందన రావాలి వల్ల సోదరులారా, కేరింతల విజయంలో మరి చెప్పట్లు. సమయం 30 సెకండ్లు మాత్రమే. ఓహో, దయచేసి కోర్టులో తిరగరాదు, మీరు దయచేసి సహకరించాలి. సమయం పూర్తయినది.
అలా ట్రాక్టర్ రావాలి, నా ట్రాక్టర్ డ్రైవర్ బండలో పాయింట్లు పెట్టాలా, నా డ్రైవర్ సాబ్ రావాలా. ఏక సీనియర్స్ విభాగంలో డ్రాలో 4వ నంబర్ అయినటువంటి శ్రీ పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR BULLS షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ.నారయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 2015 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి
ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
కొనసాగుతున్నారు. 2015 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. Hello hello hello. ఐదవ నంబర్ బయలుదేరి రావాలా? ఆరవ నంబర్ రెడీగా ఉండాలా? సయ్యద్ కలాం బాషా గారు, పెసరవై గ్రామం.